Praise lord everyone. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా ముప్పై ఎనిమిదో అధ్యాయము ఐదవ వచనం. యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని. ఆమేన్. దేవుడు నిజంగా ఈరోజు మన కన్నీళ్ళు కన్నీటితో చేసే ప్రార్థన ఆయన వినుచున్న దేవుడు. మన ప్రార్థనలన్నీ ఆయన విని మనకు సమాధానమునిచ్చే దేవుడు. అవును, ఇంకా మనం ప్రార్థించడానికి భూమి పైన ఉన్నామంటే కారణం ఒకటే ఒకటి ఏంటంటే, మనము చేసే ప్రార్థనలు, మన తల్లిదండ్రులు చేసే ప్రార్థనలు, మన పితరులు చేసిన ప్రార్థనలు, వీరందరి ప్రార్థనలు ఈ రోజు వరకు మనం ఒక సజీవ లెక్కలలో ఉన్నాం మనం అందరం. ఎందుకు అనంటే ఆయన మన ప్రార్థనలను వినే దేవుడు. ఆమేన్. బైబిల్లో కూడా అనేక మంది మన పితరులు ఉన్నారు. వారందరూ ప్రార్థన ద్వారానే, ప్రార్థన వలనే అనేకమైన కార్యాలు చేశారు. ప్రార్థన ద్వారానే మరణం నుంచి చాలామందిని లేపారు. ప్రార్థన ద్వారానే సాతాను సామ్రాజ్యాలను కూల్చేశారు. ప్రార్థన ద్వారానే సంకెళ్ళు తెంపబడ్డాయి. సో ఈరోజు మన మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు వినుతా ఉన్నాడు. ఆమేన్. మన ప్రార్థనలను ఆయన వినే దేవుడు. మన దేవుడు మూగ దేవుడు కాదండి, చెవులుండి వినే దేవుడు కాదు, ఆయన వినుచున్న దేవుడు. ఆమెన్. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక. ఆమెన్.